పూర్వకంగా ఈ నీ ఈ మండలానికి సంబంధించిన ప్రజానికానికి నూతన సంవత్సర శుభాకాంక్షలు. ప్రధానంగా ఇక్కడ భూపాలపల్లి కేంద్రానికి రోడ్డుకు సంబంధించిన ఏదైతే అటవీ శాఖకు సంబంధించిన అంశం ఉందో అది కొత్త సంవత్సరంలో పూర్తి స్థాయిలో మరి ఆర్ఎన్బి దగ్గర నుంచి ఫారెస్ట్ దగ్గర నుంచి కూడా అక్కడ ఉన్న సాంకేతిక పరమైన ఇబ్బందులను తొలగించి మార్చి లోపల మరి పూర్తి స్థాయిలో ఒక కార్యాచరణ తీసుకొని మొదలు పెట్టడం జరుగుతుందని మనవి చేస్తూ ఉన్నాం. ఈ ఈ మండలానికి సంబంధించిన మా సోదరులకు చాలా దగ్గరగా కావాలి, ప్రయాణం తిరిగిపోవాల్సి వస్తూ ఉంది. వాటి విషయంలో మరి అటవీ శాఖకు సంబంధించిన అంశం విషయంలో ఆర్ఎన్బి సమన్వయ అంశానికి అతి త్వరలో సమన్వయ మీటింగ్ ఏర్పాటు చేసుకొని తొందరలోనే దాని సమస్య పరిష్కారం చేసి రోడ్డు పనులు మొదలుపెడతాం. Thank you.